కూడా దేశంలో కానీ ప్రపంచంలో కానీ నియమావళి ప్రకారం పార్టీ కాదు మనది. మన పార్టీ
దేశం కోసం చెప్పుకుంటూ భారతీయ జనతా
భారతీయ జనతా పార్టీ
ఉంటాం. ఈరోజు మనకందరికీ తెలుసు, క్రమం తప్పకుండా సభ్యత్వ సేకరణ మనం చేపట్టి పార్టీని ముందుకు తీసుకెళ్తాం. కానీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ రావడంతో
పార్టీ మన పార్టీ.
గతంలో చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఉండేది, కానీ చైనా కమ్యూనిస్ట్ పార్టీని కూడా మనం
అధిగమించి పూర్తిగా
మొన్న జరిగినటువంటి మరి సభ్యత్వ సేకరణ కార్యక్రమాన్ని కూడా అందరం కూడా ఈరోజు అనేకమైనటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో.
లీడు సాధించడం జరిగింది. రెండో స్థానంలో కూడా రావడం జరిగింది. సభ్యత్వ సేకరణ
కార్యక్రమాన్ని
నెంబర్ 1 ఉన్నాము. అక్కడ మరింతగా బలపడడం కోసం కావాల్సినటువంటి కార్యాచరణ ప్రణాళిక ఆ పోలింగ్ బూత్ వారిగా ఏర్పాటు చేసుకోవాలి.
ఎక్కడైతే రెండో స్థానంలో వచ్చామో ఈరోజు సభ్యత్వ సేకరణ ద్వారా రెండో స్థానంలో వచ్చినటువంటి గ్రామాలను ఏ రకంగా ఈ సభ్యత్వ సేకరణలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనకు జిల్లా ఉన్న మండల కమిటీలున్నా మన యొక్క కార్యక్షేత్రము పోలింగ్ బూత్లో ఉండాలి. ఒక రూపకల్పన చేసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఒక మంచి వాతావరణం దేశంలో భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది. ఈరోజు మరోసారి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు పనిచేయడం జరిగింది వరుసగా. ఈసారి మనం చూస్తే ఆ రోజు పరిస్థితి వేరు. ఆ రోజు ఉన్నప్పుడు పరిస్థితుల్లో గ్రామంలో కానీ ఆ రోజు బ్లాకులో కానీ లేక రాజకీయాల్లో పోటీతత్వం వచ్చింది. రాజకీయాల్లో ఈరోజు చాలా చైతన్యం కూడా ఉన్నది. ఈ పరిస్థితుల్లో మూడో మరి ప్రజల్లో ఏ రకంగా విశ్వాసంతో ఈరోజు మనం ఈరోజు అధికారంలోకి వచ్చాం. రాష్ట్రం నుంచి వచ్చినటువంటి 8 స్థానాలు ఏదైతే వారి నాయకత్వంలో మనకు రోజుల్లో మనం తెలంగాణలో కూడా అధికారంలో రావాలి. ఈరోజు తెలంగాణలో ప్రజలు చర్చించుకున్న బీజేపీలో అధికారంలో రావాలనేటువంటి అంటే చెప్పుకుంటున్నాము. ప్రభుత్వ హోంమంత్రి అయిన అమిత్ షా గారు ఇచ్చినటువంటి ఈసారి కూడా కొన్ని గ్రామాలలో ఎక్కడైతే ఏజెన్సీ ఏరియాలో కావచ్చు,
మరి సెల్ ఫోన్ నెట్వర్క్ లేనటువంటి ప్రాంతాలలో గతంలో ఏదైతే 2014లో మరి ఆన్లైన్ మెంబర్షిప్పే ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఫిజికల్గా ఫామ్ నింపి చేయడం అనేటువంటిది మన ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున ఆన్లైన్కే ప్రాధాన్యత ఇచ్చి చేయాల్సినటువంటి అవసరం. లక్షల ఓట్లు మనకు వచ్చాయి. ఆల్మోస్ట్ 35 నుంచి
36% ఓట్లు
మనకు ఓట్లు వేశారు ప్రజలు. కాబట్టి సభ్యత ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతకుముందు చెప్పినట్టు మరి మనము
అవసరం ఉంది.
ఇంతకుముందు చెప్పినట్టు మరి మనము నెంబర్ 1 స్థానంలో ఉన్నాం. కొన్ని బూతులలో నెంబర్ 1 స్థానానికి వెళ్ళడం కోసం మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఆర్టీ అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ప్రజలను మోసం చేస్తా రకరకాలుగా అది ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి డిక్లరేషన్ తీసుకున్నా, యూత్ డిక్లరేషన్ తీసుకున్నా, మైనార్టీ డిక్లరేషన్ తీసుకున్నా, యూత్ డిక్లరేషన్ తీసుకున్నా, మైనార్టీ డిక్లరేషన్ తీసుకున్నా, అందులో ఏ ఒక్క డిక్లరేషన్ కూడా ఈ యొక్క అనేక రకాలుగా ఆశలు పెట్టి అని చెప్పి హామీ దేవ అని చెప్పి హామీ దేవ మరి 50% వివరాలు 2 లక్షల రుణమాఫీ ఉన్నటువంటి రైతులు ఎంతమంది, ఇంకెంతమందికి చేయాల్సి ఉంది, ఈ విషయాలు ప్రభుత్వం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఉద్యమం ప్రారంభించాం. గ్రామాలను పిలిచి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం. రుణమాఫీ జరిగినటువంటి గ్రామం లేదు అనిచ్చినటువంటి తతంగం నడిపిస్తున్నారే తప్ప రుణమాఫీ ఏ గ్రామ భారతీయ జనతా పార్టీ ఒక దిక్కు సభ్యత్వ కార్యక్రమం కొనసాగిస్తూ చేయాల్సినటువంటి అవసరం ఉందా?
ఈ రాష్ట్రంలో
అవసరం ఉంది. అది ఓబీసీ సామాజిక వర్గాన్ని ఇచ్చినటువంటి హామీలు కావచ్చు లేక కూడా అమలు చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో లేదు. ఈ రాష్ట్రంలో ఉన్న గతంలో ఉన్నటువంటి ఏ రకంగా అయితే ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందో, ఏ రకంగా 10 సంవత్సరాల పాటు అధికారంలో చెలాయించిందో కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తూ ఉంది. పూర్తిగా నియంతృత్వపు ఆలోచనలతో ఆ రోజు కేసీఆర్ పరిపాలన చేస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అదేవిధంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఈరోజు మహిళా మోర్చా యువతలు కూడా ఈరోజు ఎస్టీ మోర్చా అన్ని మోర్చాలు కూడా ఉద్యమాలు చేస్తూ ఉన్నాయి.
మన పార్టీలో రైతాంగ సమస్యల మీద పోరాటాలు చేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒక దిక్కు సభ్యత సేకరణ చేస్తూ ఈ యొక్క ప్రజా సమస్యల మీద కూడా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈరోజు మనకు దానిపైన మనకు పెద్ద లక్ష్మణ్ గారు వివరిస్తారు. చరమగీతం పాడి ఈ ప్రాంతంలో స్వేచ్ఛా స్వాతంత్రాలు వచ్చి మూడు రంగుల జెండా ఎగిరినటువంటి సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ హైదరాబాద్ లిబరేషన్ డే, హైదరాబాద్ ముక్తి దివస్ కార్యక్రమాన్ని కూడా మనము చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా 70 సంవత్సరాలు మనకు జిల్లాలలో ఏదైతే మూడు రంగుల జెండా ఎగిరిన సందర్భంగా వాటి వంటించారు. అదేవిధంగా మరి ఒక దిక్కు రైతాంగ సమస్యలు, మనము జల్లింగ్ బూతుల వారీగా కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి ఈ సభ్యత్వ సేకరణ గ్రామంలో ఉన్నటువంటి అన్ని చేయాలి. ఏ ఒక్క గ్రామంలో చేయడంతో పాటు అన్ని సామాజిక వర్గాలను కూడా సభ్యులుగా చేర్పించేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి గ్రామాల వారీగా కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని సభ్యత్వ సేకరణకు సంబంధించి ఆ కమిటీలోని అన్ని వర్గాల ప్రజలు ఉండేటట్టు, రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, పిల్లలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సభ్యత్వ సేకరణ. సభ్యత్వం అంటే గ్రామాల వారీగా జరగాలి. మరి ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని వివరాలు చర్చించుకొని ఇదే స్థాయిలో జిల్లాల వారీగా నిర్వహించుకోవాలి శిబిరాలు, వర్క్షాప్స్, మండలాల వారీగా జరగాలి. దానికి కొంతమందికి బాధ్యతలు ఇచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈ సభ్యత కార్యక్రమం మీ అందరినీ కోరుకుంటూ మరి ఉన్నదో రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా సాధనంగా ఉండాలని దానికి అందరం కూడా కష్టపడి మనం ఐకమత్యంతో పనిచేయాలి. ఇటీవల శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అనేక మంది అభ్యర్థులు, అదేవిధంగా జిల్లాల్లో గత అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, అదేవిధంగా ఇటీవల చాలామంది బీజేపీలో కొత్తగా వాళ్ళను భాగస్వాములు కావాలి. ఏ ఒక్క కార్యకర్త కూడా తను సభ్యుడిగా చేరడంతో పాటు తను 100 మందిని చేర్పించేటువంటి కార్యక్రమం మనం లక్ష్యంగా పెట్టుకోవాలి. క్రియాశీలక సభ్యులుగా చేరాలంటే ప్రతి ఒక్కరు కూడా 100 మందిని చేర్పించాలి. కాబట్టి ఈ సభ్యత సేకరణ కార్యక్రమం ప్రెసిడెంట్ పనే కాదు, మొత్తము పార్టీ యంత్రాంగం, కొత్త కార్యకర్తలు పాత కార్యకర్తలు అనేటువంటి భేదభావం పక్కన పెట్టేసిక అందరం కూడా.
మనము సామూహికంగా అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వర్గాలను కూడా ఈ సభ్యత్వ సేకరణలో భాగస్వాములు చేసేటువంటి ఒక సమగ్రమైనటువంటి విధంగా మండల స్థాయిలో చర్చించుకోవాలి. అదేవిధంగా గ్రామ మరి ఈరోజు ప్రధానమంత్రి గారి నుంచి మొదలు పెడితే గ్రామంలో ఉన్నటువంటి ఒక సాధారణ కార్యకర్త వరకు కూడా అందరం మళ్ళీ సభ్యులుగా చేరాలి. మన గతంలో సభ్యులుగా చేరాము మధ్యలో, కానీ ఈసారి మళ్ళీ మొత్తం ప్రతి ఒక్కరు, కాబట్టి ఏ ఒక్కరు కూడా ఎగ్జామ్షన్ ఉండదు. సాధారణ కార్యక్రమంగా కాకుండా ఒక ఉద్యమం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పూర్తయిపో మనము ఈ రాష్ట్రంలో ప్రజా ఉద్యమాలు చేయాల్సి ఉంటుంది. ఈ ప్రభుత్వం రైతాంగ సమస్యలు కావచ్చు, మహిళా సమస్యలు కావచ్చు, ఇంతకుముందు చెప్పిన ఈరోజు గురవుతున్నారో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి శాఖలు కానీ ఐక్యమత్యంతో కలిసికట్టుగా ఈ సభ్యత్వ సేకరణ కార్యక్రమాన్ని గతంలో మనకు తెలుసు, భారతీయ జనతా పార్టీ గిన్నీస్ రికార్డులో అత్యధికమైనటువంటి సభ్యులు కలిగిన పార్టీగా నమోదయ్యాం. మనం మన
రికార్డును మనమే ఈసారి బ్రేక్ చేసుకోవాలంటే మళ్ళీ దానికంటే మించి ఈసారి సభ్యత్వ సేకరణ కార్యక్రమం కొనసాగించేటువంటి పని పార్టీ తీసుకున్నది. కాబట్టి నేను దృష్టిలో భారతీయ జనతా పార్టీ బలపడ అవి కూడా దృష్టిలో పెట్టుకొని తెలంగాణ సమాజం ఆకాంక్షలకు అనుగుణంగా మనము మరింతగా మరి ఐకమత్యంతో కలిసికట్టుగా దానికి మనందరం కూడా ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరూ కోరుకుంటూ ఈ యొక్క ఆల్ ఇండియా పార్టీ అనేక రకాల
కార్యాచరణ ప్రణాళిక
మన ముందు మనము సాయంకాలం వరకు కూడా ఎవరైతే జిల్లాల నుంచి వచ్చారో మనం వెంటనే జిల్లాలకు వెళ్ళి జిల్లా స్థాయిలో ఎవరెవరికి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం, ఏ ఒక్క కార్యకర్త కూడా సభ్యత్వ సేకరణకు సంబంధించి ఒక మండల స్థాయిలో, బూత్ స్థాయిలో, డివిజన్ స్థాయిలో, మున్సిపల్ కౌన్సిలర్ డివిజన్ స్థాయిలో కానీ ఎక్కడ
కానీ
బాధ్యతలు ఇవ్వాలి. కొత్తగా చాలామంది వేలాది మంది అందరి యొక్క సహాయ సహకారాలతో తెలంగాణలో కూడా
సభ్యత్వ సేకరణ
కార్యక్రమాన్ని ప్రెస్ వాళ్ళకి సంబంధించి వరకు బయట టీ స్నాక్స్ ఏర్పాటు చేయండి. ఇప్పుడు మాట్లాడి లోపల మాట్లాడి.
మీడియా మిత్రులందరికీ బయట మీకు అల్పాహారం వ్యవస్థ చేశారు. ధన్యవాదాలు మీడియా మిత్రులకి. రెడ్డి గారు ఇంకా.